నమస్కారం అండి. మనం ఇప్పుడు వలివేటి నాగచంద్రావతి గారు రచించిన గప్చుప్ అనే కథను విందామా? తెలతెలవారుతోంది. వాకిళ్లల్లో చీపుర్ల బరబర్లు అప్పుడప్పుడే మొదలయ్యాయి. వీధుల్లో పాలవాళ్ల సందడి ఇంకా సద్దుమణగలేదు. ముప్పాతిక వంతు జనాలింకా నిద్రావస్థలోనే ఉన్నారు. అలాంటి సమయంలో మొదలైంది వరమ్మ ప్రభాత సేవ. ఓయిని దిక్కుమాలిన ఒక నాశనంగాను ఏమి రోగం వచ్చిందే అట్లా విరగబడిపోతున్నారు? మీదేనం చెయ్యా, ఇంట్లో బతకనిచ్చేటట్టు లేరేమే, మీ కడుపు గాల, ఏం గోల చేస్తున్నారే, మీ జమ్మడిపోను. అట్లా సాగిపోతోంది. నిద్రమత్తు వేడక ఇంకా పక్క మీదే దొర్లుతున్న వాళ్ళు మసక మసగ్గా ఉన్న వాతావరణాన్ని కిటికీలో నుంచి కళ్ళు అరమూసి చూసి ఇంకో అరగంట దాకా లేవక్కర్లేదనుకుంటూ మళ్ళీ రగ్గులు ముసుగు పెట్టబోతున్న వాళ్ళు ప్రశాంతంగా మొదలై రోజంతా సంతోషంగా గడిచేలా చేయమని దైవాన్ని స్మరిస్తూ అరచేతిలో శ్రీరామ చుట్టుకుంటున్న వాళ్ళు అంతా ఒక్క మాటుగా కొరడా విదిలింపు తిన్న వాళ్ళలా తుళ్ళిపడి లేచి కూర్చుంటున్నారు తిట్టుకుంటూ. వరమ్మ చీకట్నే లేస్తుంది. లేస్తూనే అంట్లు పెరట్లో పడేస్తుంది. అంతవరకు లేద్దామా వద్దా అని పస్తాయిస్తుంటాయి బాదం చెట్టు మీది కాకులు. ఆ గిన్నెల చప్పుడుకు వాటిల్లో చలనం వస్తుంది. అంట్ల గిన్నెల్లో మెతుకుల కోసం అవి కాట్లాడుకుంటూ గంతులేస్తాయి. వరమ్మ తిట్లదండకం ఎత్తుకుంటుంది పెద్ద కంఠంతో. ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ అదే మేలుకొలుపు. ఎవరికి ఏ రకంగానన్నా తెల్లవారవచ్చును కానీ ఆ వీధి వాళ్ళకి మాత్రం ఈ రకంగా తెల్లారాల్సిందే. దీని దుంపదగా ఈ ముసల్దాని నోరు ఎప్పుడు పడిపోతుందో గాని అప్పటిదాకా మనకి ఈ శని వదలదు అని లోపలే పళ్ళు కొరుక్కుంటూ శాపనార్థాలు పెట్టడమే గాని ఒక్కరికి వరం ఎదురుబడి ఎందుకమ్మా అంత గొంతు అని అడిగే దమ్ము మాత్రం లేదు. అమ్మో, ఆ గయ్యాళి గచ్చ నోట్లో నోరు పెట్టి నెగ్గగలమనే అనేస్తారు. ఆ వరమ్మకు 4 వాటాలున్న ఆ ఇల్లు తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తి అయితే ఆ గయ్యాళితనం గత్తరతనం సొంతంగా సమకూర్చుకున్న సంపద. తల్లిదండ్రులకు ఏకైక సంతానం ఆమె. అయ్యో ఒక్కగానొక్కరు అనుకుంటూ తల్లి తండ్రి చూపించే అదుపులేని గారాబం పిల్లల మనస్తత్వం మీద ఎలాంటి వికార ముద్ర వేస్తుందో, ఆ తరువాత అది ఎలాంటి వికృత రూపం దాలుస్తుందో వరమ్మను చూసి తెలుసుకోవచ్చు. చిన్ననాడు కూతురి మీద వెర్రి అభిమానంతో కొండ మీద కోతి కావాలంటే అది అసాధ్యమైన కోరిక అని తెలియజెప్పే బదులు తనకు మించిన శ్రమైనా పడి అగ్గగ్గలాడుతూ ఆ కోరిక తీర్చేవాడు తండ్రి. పిచ్చి మమకారం మూలంగా బుద్ధి మీద పొరలుగమ్మటం వల్ల లోకంలో తన బిడ్డ ఒక్కతే మాణిక్యం, మిగతా వాళ్ళ పిల్లలందరూ గాజుపూసలే అన్న దురభిప్రాయం తను ఏర్పరచుకోవడమే కాకుండా కూతురి మనస్సులో కూడా అదే భావాన్ని పాతి పెంచి పోషించింది తల్లి.
ఈ అతి ధోరణిలో పెరిగిన వరమ్మకు చదువు సంధ్య అబ్బలేదు కానీ పెంకితనం, మంకుతనం, నా అంతటి వారు లేరన్న విర్రవీగుతనం మాత్రం చిన్నతనం నుంచే అలవడ్డాయి. బాల్యం వదిలినా ఆ పొగరు వగరు తగ్గించుకోవాల్సిన అవసరం రానీకుండా కూతురికి ఆట బొమ్మలు ఆభరణాలు కొనిపెట్టినట్టే ఒక మొగుణ్ణి కూడా బేరం చేసి ఇల్లరికం తెచ్చాడు తండ్రి. పాపం దశరథరామయ్య బహుమేధకుడు. ఇంట్లో భార్యాభర్తల కంఠస్వరాల్లో ఏ ఒక్కరిదో వినిపిస్తే చాలనుకునే వెర్రిబాగులవాడు. ఆ ఒక్కటి తన గొంతయ్యే కంటే కంగుమంటూ మోగే భార్య గొంతైతేనే సంసారం గుంభనంగా జరుగుతుందని గ్రహించిన బుద్ధిమంతుడు. ఆయన బతికినన్నాళ్ళు వరమ్మగారి మొగుడుగానే బతికాడు. అలాగ నిరాటంకంగా సాగిపోయిన ఆవిడ ఏకఛత్రాధిపత్యం కోడళ్ల గృహప్రవేశంతో భంగం కలిగే సూచనలు కనిపించాయి. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. అంతవరకు ఇంట్లో ఎంత అధికారం అహంకారం చూపించినా ఒక మోతాదు మించకుండా కొంచెం సంయమనంతోనే వ్యవహరించేది వరమ్మ. ఎప్పుడైతే తన పీఠం కదలబోతోందని, తన మాట ఇక ముందు చెల్లబోదని భయం పట్టుకుందో అప్పట్నుంచే వరమ్మ విచక్షణారహితంగా నోరు పెట్టుకు రెచ్చిపోవటం మొదలుపెట్టింది. ముళ్ల పొదలతో మోదినట్టు కురుస్తున్న అత్తగారి పరుష వాక్య వర్షధాటికి తట్టుకోలేక కోడళ్ళు చేతులు పైకెత్తేశారు. తన విజయానికి కారణమైన సాధనం నోరు పెట్టుకు నెగ్గుకు రావడం అనే ఆ ఫార్ములా అంటే ఆవిడకి చాలా మక్కువ ఏర్పడిపోయింది. దరిమిలా దాన్ని ఒక కళగా, సొంత బాణీలో హాబీగా చాలా అభివృద్ధి చేసుకున్నదావిడ. ఇప్పుడు వరం ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళని కాదు, కాకుల్ని, కుక్కల్ని, పిచ్చుకల్ని, చీమల్ని కూడా ఆడిపోసుకోగలదు, ఆరడీ పెట్టగలదు, కాలక్షేపంగా ఆనందించనూ గలదు. ఆమె బారిన పడిన ఏ జీవి వాయింపించుకోకుండా తప్పించుకోలేదు ఇంతవరకు. కాకపోతే ఆవిడికి ఆనందకారకమైన ఆ ప్రక్రియ మిగతా జనానికి ప్రాణ సంకటంగా ఉండవచ్చు. ఆ గొంతు మోగబోయే శుభ గడియ ఎప్పుడా అని ఆశతో ఎదురు చూడవచ్చు. కానీ ఇంతవరకు ఆ నోటికి సవాలుగా నిలిచిన సాహసులు ఇంతవరకు ఆవిడకి ఎదురవ్వలేదు. అసలు పుట్టారో లేదో కూడా ఆ దేవుడికే ఎరుక. అంట్ల గిన్నెల ప్రహసనం తరువాత కుళాయి దగ్గర రెండోది మొదలైంది. వరమ్మ భర్త పోయాక నిప్పులు కడిగేటంత మడి పాటిస్తోంది. ఆవిడ తన మడి నీళ్లు, మైల నీళ్లు, చాదస్తం కొద్దీ కిందకు పారబోసే నీళ్లు ఇవన్నీ పట్టుకునేదాకా ఆ ఛాయలకు మరొకరు రావడానికే వీల్లేదు. అలాంటిది ఆ రోజు అలవాటుకు భిన్నంగా సుజాత పంపు దగ్గరకు వచ్చింది. మామగారు ఒక్క బకెట్ నీళ్లు పట్టుకోనివ్వరు?
వరమ్మ సంగతి ముందే తెలుసు గనక అణకువగానే అడిగింది. ఎవరే నీకు మా అమ్మ? నువ్వే మామవి, అమ్మమ్మవి, అవ్వవి. వరమ్మ కయ్యమన్నది. పోన్లేండి, మీకంటే ముసల్దాన్ని నేను, ఒప్పుకుంటాను. ఒక్క బకెట్ నీళ్ళివ్వండి. రాత్రి తొట్లో నీళ్ళన్నీ గుడ్డ వదిలై కారిపోయాయి. ఆయనేమో అర్జెంటుగా బయటికి వెళ్ళాలంటున్నారు. స్నానానికి నీళ్లు లేవు. ఒక్క బకెట్ నీళ్ళిచ్చారంటే చాలు ప్రాధేయపడింది సుజాత. వీల్లేదు, నీ అవసరం అర్జెంట్ అయితే నా అవసరం ఎమర్జెంటు. ఈ కుళాయి నాది. నేను పట్టుకునే నీళ్ళన్నీ పట్టుకునేదాకా ఇంకొకళ్ళకు ఒక్క చుక్కన్నా ఇవ్వనుగాక ఇవ్వను. వరమ్మ ఒక బిందె భుజానికి ఎత్తుకుని మరో బిందె పంపు కింద వేసి ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఉస్సురంటూ అట్లాగే నిలబడిపోయింది సుజాత. మళ్ళీ వచ్చినప్పుడు ఇంకోసారి అడిగి చూస్తే ఇవ్వకపోదు అన్న ఆశ చావక. 2 నిమిషాలు గడిచాయి. బిందె నిండింది. వరమ్మ రాలేదు. ఇంకో నిమిషం అయింది. నీళ్లు పొర్లిపోతున్నాయి. వరమ్మ ఇంకా రాలేదు. ధైర్యం చేసింది సుజాత. ఆ బిందె పక్కకు లాగి తన బకెట్ పంపు కింద పడేసింది. అప్పుడొచ్చింది వరమ్మ. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూసింది. దర్జాగా పంపు కింద ఉండాల్సిన తన బిందె అవుటైన ఆటగాళ్ల పక్కనుంది. సుజాత చేతిలో బేలగా ఊగులాడాల్సిన బకెట్టు హుషారుగా నీళ్లతో నిండుతోంది. ఇంకా చెప్పేదే ఉంది, బ్రహ్మాండాలు బద్దలయ్యాయి. మూడో కన్నొక్కటే తక్కువగా విలయకాలంలో రుద్రుళ్లా చిందులు వేస్తూ బకెట్ విసిరేసింది వరమ్మ. ఓసి నీ ధైర్యం కూలిపోనేవు, నా బిందె ముట్టుకోవడానికి నీకెన్ని గుండెలే, నీ చేతులు ఇరిగిపోను. నిన్నగాక మొన్నొచ్చావు, నీకెంత తలపొగరేమిటేవు, నిన్ను తగలేస్తానేవు, నిన్ను పాతేస్తానేవు, నిన్ను మారణం చేసేస్తానేవు అంటూ సహస్రం విప్పేసింది. క్షణం దిక్కుతోచనట్టు బిక్కచచ్చి నిలబడింది సుజాత. ఆ తిట్లు వినే కొద్దీ ఏనుగు తొండంతో బాదుతున్నట్టు దిమ్మెక్కిపోతోంది తల. అంతే, బకెట్ మాటే మరిచిపోయి తన వాటాలోకి పరిగెత్తింది. తలుపులు వేసేసుకుంది, చెవులు మూసేసుకుంది. అయినా బోలుగా ఉన్న గోడను తొలిచి లోనకు దూరే కన్నపు దొంగల ఆ శబ్ద కాలుష్యం ఎలాగో సందు చేసుకుని ఆమె కర్ణభేరిని కంపింపజేస్తూనే ఉంది. పాపం సుజాత వయసు ఎంతని, నిండా 20 ఏళ్ళు లేవు. పెళ్ళయి ఇంకా ఏడాది కాలేదు. ఈ ఇంట్లో కాపురం పెట్టి నెల దాటలేదు. ఈ కాస్త పరిధిలో ఆమె సంపాదించిన లోకానుభవం ఏపాటిదని? కందిరీగల తుట్టంటే తెలుసును గాని దాన్ని కదిలిస్తే కలిగే పరిణామం మాత్రం ఎరుకలేదు మరి. అది చాలదన్నట్టు, నేను ఇంట్లో చేరే ముందే చెప్పానా ఆవిడ జోలికి మాత్రం వెళ్ళొద్దు సుమా అని. అంతగా నీకు పీకల మీదకొచ్చి నీళ్లు కావాల్సి వచ్చాయే అనుకో, పక్క వాటా వాళ్ళని అడగాలి, లేకపోతే పక్క వీధి వాళ్ళని అడగాలి, ఇంకా పోతే పక్క ఊరి వాళ్ళని అడగాలి. అంతేగాని ఆవిడ బిందె ముట్టుకుంటావా? బుద్ధేమన్నా ఉందా నీకు? ఇప్పుడేమైందో చూసావా? ఆవిడ నోరు మూతబడేసరికి నీ జటాలం కాస్త వదిలిపోతుంది. అనుభవించు.
మూలుగుతున్న నక్క మీద తాటిపండు పడ్డట్టు రెండు చేతుల మధ్య తల ఇరికించు కూర్చున్న భార్య మీద మరి నాలుగు అక్షంతలు వేసి రుసరుసలాడుతూ స్నానం మాట దేవుడెరుగు, కాఫీ కూడా తాగకుండా బయటకు వెళ్ళిపోయాడు సుజాత భర్త రాము. ప్రస్తుతం వరకు వారి దాంపత్య ప్రణయ జగత్తు సరసశృంగారంతోనూ చిలిపి చేష్టలతోనూ నిండి ఉంది. మగని ఆగ్రహాన్ని చిరాకుని ప్రథమంగా చవిచూసింది సుజాత. ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అన్యమనస్కంగానే పనిలో జొరబడబోయింది సుజాత. హాయ్ అంటూ వచ్చింది సుజాత కాలేజీ ఫ్రెండు అరుణ. ఏదో ఇంటర్వ్యూకి వచ్చి వెడుతూ స్నేహితురాల్ని పలకరించి పోవడానికి వచ్చింది. ఏమిటే కొత్త కాపురంలో హనీ జుర్రుకుంటూ వెలిగిపోతూ ఉంటావనుకుంటే ఇట్లా ఆముదం తాగిన ఫేస్ ఏమిటి? ఏమిటి సంగతి? వస్తూనే స్నేహితురాలి మొహంలో విషాద వీచికల్ని పసిగట్టేసి అంది అరుణ. ఓ గంట క్రితం వచ్చుంటే నేను చెప్పకుండానే తెలిసేది నీకు, ఇంట్లోకి రాకుండా వెనక్కి పరిగెత్తేదానివి అంటూ తమ ఇంటావిడ ప్రతాపాన్ని వివరించింది. లాభం లేదు, మళ్ళా ఆవిడ ఎదుట పడాలంటేనే భయమేస్తోంది. ఆయన్ని బతిమాలన్నా ఇల్లు మారాలి నిట్టూర్చింది సుజాత. ఛట్, ఓడిపోయి శత్రువుకి వెన్ను చూపిస్తావు, షేమ్ షేమ్, సిగ్గు సిగ్గు అరిచినంత పనిచేసింది అరుణ. ఏం చేయమంటావు? నన్ను ఆవిడతో పాటు అరవమంటావా? అట్లా అరిచినా నెగ్గగలననే నమ్మకం లేదు, అలా వీధికెక్కే సిగ్గుమాలినతనమూ లేదు. అదే తెలివి తక్కువ అంటే. నిన్ను ఆవిడతో దెబ్బలాడమని ఎవరన్నారు? ఉపాయం లేని వాళ్ళని ఊళ్ళోంచి వెళ్ళగొట్టమన్నారు. అందుకే ఆవిడ్ని పడగొట్టే ట్రిక్ ఆలోచించవే పిచ్చి మొహమా. చందమామ కథ గుర్తు తెచ్చుకో. ఇట్లాంటి గయ్యాళి మదం అణచటానికి ఆ ఊరొచ్చిన కొత్త కోడలు ఏం చేసిందో తెలుసునా? ఊరి చెరువు మధ్యన పడవ నిలిపి దానిమీద చీపురు చేత్తో పుచ్చుకు నిల్చుందట. ఈ గయ్యాళి మేళం పెద్దావిడ ఒడ్డున నిలబడి బారలు జాస్తూ చిందులు తొక్కుతూ గొంతు చించుకు వదరుతూ ఉంటే ఆ బుర్రున్న చిన్నావిడ గంటకోసారి జాగ్రత్త అన్నట్టు చీపురుతో అదిలించి మళ్ళీ రెచ్చగొట్టి ఊరుకునేదట. తర్వాత ఏమైంది? కాఫీ కప్పు అందిస్తూ చిరునవ్వుతో అడిగింది సుజాత. ఏమవుతుంది? అరిచి అరిచి తిట్టి తిట్టి నోరు బొంగురు పోయి ఒడ్డునున్న ఆవిడ కాస్త శోషొచ్చి పడిపోయింది. ఆ తర్వాత ఓటమి ఒప్పుకుని మూటాముల్లే సర్దుకుని ఊరు వదిలిపెట్టేసింది. నోరు మెదపకుండా విజయం సాధించిన కొత్త కోడలు జయ జయధ్వానాలతో ఊళ్ళో ప్రవేశించింది. అది కథ. విన్నావా? అలా సాధించడానికి ప్రయత్నించు నువ్వు కూడా. Best of luck. దిగులు తీరగా తేటపడిన వదనంతో స్నేహితురాల్ని సాగనంపింది సుజాత. ఆ రాత్రి పొద్దుట విసుక్కున్న దానికి సారీ చెప్పాడు రాము. ఇల్లు మారిపోదాం సుజా, ముందే ఆవిడ సంగతి వాళ్ళు వీళ్ళు చెప్పారు కానీ అంత పవర్ఫుల్ అనుకోలేదు నేను. ఆవిడతో నువ్వు పడలేవులే, ఇంకో ఇల్లు చూసుకుందాం అని సముదాయింప చూస్తున్న భర్తను ఆపింది సుజాత. అవసరం లేదులేండి, ఆవిడ అరుపులకి దడిచి పారిపోయేదేమిటి? ఆశ్చర్యపోయాడు రాము. ఉదయం ఆవిడక్కడ గయ్యమంటే పరిగెత్తుకొచ్చి తలుపులేసుకున్న మనిషేనా ఈ పిల్ల? నీకు అంత ధైర్యం ఎప్పుడొచ్చిందోయ్?
ఆవిడ్ని పడగొట్టే ఎత్తు నా దగ్గర ఉన్నదిప్పుడు, ధీమాగా చెప్పింది సుజాత. ఏమిటది? సమయం వచ్చినప్పుడు మీకే తెలుస్తుందిలేండి, చిరునవ్వుతో అన్నది సుజాత. ఆ ముహూర్తం రానే వచ్చింది. ఆ రోజు ఉదయం 9:30 గంటలైంది. రామం ఆఫీసుకు వెళుతుంటే తను కూడా గేటు వరకు వెంట వెళ్ళి ఆ మట్న అలాగే నిలబడిపోయింది సుజాత. నిండు బస్తాల్లాంటి పుస్తకాల సంచులు మోస్తూ కూడా బరువు మాటే మరిచి కిలకిలా ఆడుతూ పాడుతూ పరుగులు తీస్తున్నారు స్కూల్ పిల్లలు. వాళ్ళని చూస్తూ గడిచిపోయిన బంగారు బాల్యాన్ని తలుస్తూ క్షణం మైమర్చిపోయింది సుజాత. ఆ క్షణకాల ఏమరపాట్లో మేకొకటి ఆవరణలో ప్రవేశించటం గాని, వరమ్మ ప్రాణప్రదంగా పెంచుకుంటున్న పొట్లపాదు మొదళ్ళంతా లాగి నమలటం గాని చూడలేదు. నోరు తెరిచే అదను కోసం కాచుకునుండే వరమ్మకి ఇంతకంటే సాకేం కావాలి? ముందు నానా తిట్లు తిడుతూ కర్రబెట్టి ఆ మేక నడు విరగ్గొట్టి తరిమేసింది. ఆ పైన ఆ గాలి సుజాత వైపు తిప్పింది. బడితలా నిలబడి దాన్ని లోపలికి రానిచ్చావటే, పచ్చని పాదంతా పొట్టన పెట్టేసుకుంటుంటే మిడిగుడ్లేసుకు చూస్తున్నావటే, నీ కళ్ళకు పసికెర్లు రాను, ఒక్కరు పరిస్తే నీ నాలుక తెగిపోతుందటే, నీ నోరు పడిపోను. నాకు తెలుసునే, నా పాదు ఏపుగా ఎదగడం చూసి నీ కళ్ళు గుట్టాయి. అందుకే ఆ ముదనష్టపు మేక దాన్ని ఇలా నమిలేస్తుంటే చూస్తూ ఊరుకున్నావు. కుళ్ళు మొద్దానా నీ తిట్ల పంచాంగం అంతు కనుక్కుంటోంది వరమ్మ. ఈసారి సుజాత తలుపులు వేసుకోలేదు, చెవులు మూసుకోనూ లేదు. ఫోల్డింగ్ చేయి తెచ్చుకుని వరండాలో వరమ్మ ఎదురుగా వేసుకుంది. నీ లెక్క ఏమిటన్నట్టు ఒళ్ళో టేప్ రికార్డర్ హై సౌండ్లో పెట్టుకుని పాటలు వింటూ కూర్చుంది. ఆ నిర్లక్ష్యం వరమ్మకి కబ్జాకు కాలు దువ్వినట్టే అయింది. తోక కోసిన కోతిలా శివాలాడిపోయింది. పాటలన్నీ ఆగిపోయాయి కానీ ఆవిడ వేసిన తిట్ల రికార్డు మాత్రం ఆగలేదు ఎంతకి. ఆపండి గర్జించింది సుజాత పావుగంట తర్వాత. ఉరుములేని పిడుక్కి ఉలిక్కి పడినట్టు టక్కున నోరు కట్టింది వరమ్మ. ఇది వినండి. టేప్ రికార్డర్ ఆన్ చేసింది సుజాత. వరమ్మది టేపుకు సూటయ్యే కంఠమే. పావుగంట నుంచి ఆవిడ రాల్చిపోస్తున్న దీవెనలన్నీ అక్షరం పొల్లుబోకుండా నిక్షిప్తమయ్యాయి. విన్నారుగా, ఇటు పైన నోరెత్తారా ఈ టేప్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పగిస్తాను. అనవసరంగా ఒకరి మీదకు తగాదాకుపోయి తిట్టడం కూడా నేరమని తెలుసా మీకు? మీరు అలాంటి రకమని చుట్టుపక్కల వారందరి చేత కూడా సాక్ష్యం ఇప్పిస్తాను. మిమ్మల్ని కటకటాల వెనక్కి తోయిస్తాను, జాగ్రత్త. ఉరిమి చూస్తూ కంగుమనే కంఠంతో అన్నది సుజాత. అంతే, గప్చుప్. సుజాత ఆ ఇంట్లో ఉన్నంతకాలం వరమ్మ గొంతు మరి వినిపించలేదు. కథ పేరు గప్చుప్. రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా?
నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.